అట్లని పరిస్థితి అంటే వాళ్ళ డౌన్ లైన్ పర్సన్కే తెలియదు సార్. వాళ్ళు పూర్తిగా ఏంటంటే అమౌంట్లు రావట్లేదు, విత్డ్రాలు రావట్లేదు అంటున్నారు.
అవు.
అయితే వాళ్ళకి వాళ్ళ అప్లైనర్ కూడా సరైన గైడ్లైన్స్ ఇవ్వట్లేదు అంటే ఎలా విత్డ్రాలు పెట్టుకోవాలి, ఎలా చేసుకోవాలి అంటే అందరికీ నాలెడ్జ్ ఉండదు కదా.
అవునవును.
కానీ కొంతమంది నాలెడ్జ్ లేని పర్సన్స్ కూడా ఉన్నారు. కానీ వాళ్ళ అప్లైనర్లే వాళ్ళకి పట్టించుకోకుండా చేతులు ఎత్తేస్తున్నారంట. అందుకని ఇబ్బంది అవుతున్నదని వాళ్ళు కాల్స్ చేస్తూ వీడియోస్ పెడుతూ ఉన్నారనమాట. వాళ్ళ సమస్యలని వాళ్ళ పైన వాళ్ళకి ఎలా వివరించుకోవాలనేది ఎవరు కూడా గైడ్లైన్స్ చేయట్లేదు. వాళ్ళ అప్లైనర్ పట్టించుకొని అయినా వాళ్ళ పైన ఉన్న వాళ్ళకి ఫోన్ చేసి అయినా కానీ వాళ్ళ నుంచి అయినా ఇలా ప్రాబ్లమ్స్ క్లియర్ చేపిస్తే అక్కడ కూడా ప్రాబ్లం ఉండదు.
అవునా?
కానీ అనేది వాళ్ళు ఎవరు పట్టించుకోకపోతుంటే వాళ్ళకి ఇలా సమస్యలు ఎవరికి చెప్పుకోవాలని ఇలా మనకి రికార్డ్స్ పంపిస్తూ ఉంటే మనం అప్లోడ్ చేస్తూ ఉంటాం అన్నమాట.
ఇప్పుడు ఏంది సార్ ఇంతకు అది డౌన్లోడ్ పరిస్థితి వస్తుందంటారా సార్ విత్డ్రాల్ అది?
విత్డ్రాలు అని అంటే ఒక్క డాలర్స్కి సంబంధించి సబ్జెక్ట్ తెలిసిన వాళ్ళకి మాత్రమే అవి వస్తాయి.
సార్.
ప్రస్తుతానికైతే. కాకపోతే ఆ సబ్జెక్ట్ తెలిసిన వాళ్ళకి మాత్రమే వస్తాయి. కానీ ఆ సబ్జెక్ట్ తెలిసిన వాళ్ళు ఏం చేస్తున్నారంటే వాళ్ళు వరకే వాడుకుంటున్నారు తప్పితే వాళ్ళు డౌన్ లైన్ పర్సన్కి మాత్రం సపోర్ట్ చేయట్లేదు.
అదే చెప్పట్లేదు సార్ అది.
అదే వాళ్ళ కింద వందల మంది టీం ఉంది, అయినా కానీ వాళ్ళు ఒక్కరు మాత్రమే దాన్ని విత్డ్రాలు పెట్టుకుంటున్నారు, అంతా క్లియర్ చేసుకుంటున్నారు. సరే ఎంతో కొంత కమిషన్ తీసుకుని అయినా వాళ్ళు డౌన్ లైన్ పర్సన్కి సపోర్ట్ చేసినా బాగుంటుంది. కానీ అది ఎవరు చేయట్లేదు.
అదే ఏం చేయాలని అర్థం అవుతుంది సార్, అమౌంట్ ఉన్నా తీయలేకపోతే.
అవును, తీయలేకపోతారు అంటే అది సగం ఇటు సగం అటే అవుతుందంట. ఏది ఎటైనా కానీ డౌన్లో అందరికంటే డౌన్లో ఉన్న పర్సన్ ఎక్కువ ఇబ్బంది పడుతుంది అన్నమాట.
అదే అదే సార్, డౌన్లోడ్లో ఉండే ఇదే ఇబ్బంది.
అది కానీ వాళ్ళ సమస్య తెలుసుకోవాలంటే పై దాకా ఎవరు పాస్ చేయట్లేదు దాన్ని.
వాడు ఇప్పుడు ఏంటంటే ఆల్రెడీ లోన్ అయిపోయింది, నెక్స్ట్ లోన్ ఇవ్వమంటే మళ్ళీ ముగ్గురిని డైరెక్ట్ అయ్యి 5 మందిని డైరెక్ట్ అయ్యి వాడు ఇంతకుముందు అవన్నీ ఏం చెప్పలేదు కదా,
అవును,
డైరెక్ట్ లోన్ ఇస్తామని చెప్పారు.
అది
ఇప్పుడు అది కూడా కండిషన్ పెట్టింది ముగ్గురిని అది. సరే ముగ్గురిని కాకపోతే 10 మంది చేసుకోవచ్చు తర్వాత విషయం, కానీ విత్డ్రాల్ అయితే ఇవ్వాలి కదా.
విత్డ్రాలు ఇవ్వాలి.
నువ్వు ఇచ్చిన రోలు ఇద్దరిని ఎందుకు 50 మందిని చేయని చెప్పు, అది నీ ఇష్టం. కానీ విత్డ్రాల్ అయితే ఇస్తే వాని ఇష్టం, వాడు చేసుకుంటాడా చేసుకుంటా లోన్ వస్తుంది, లేకపోతే వాడిని ఇచ్చిన పైసలు వాడు తీసుకుంటాడు కదా.
అవును,
నువ్వు విత్డ్రా చేయకపోతే మళ్ళీ ఆడ కండిషన్ పెడుతుంది, రెండు అట్లా లోన్ అయిపోయింది, ఇట్లా విత్డ్రా ఇస్తలేవు.
ఈ రెండు ఆగిపోయింది. ఈ రెండింటి వల్ల లాస్ తప్ప ఏం లేదు. ఇది ఎట్లుందంటే మనం ఏదో బయట ఒకటి పని చేసి మనం ఇది సేల్స్ అయిపోతేనే మనకు డబ్బులు వస్తాయి అన్నట్టుగా ఉంది తప్పితే ఇంకొకటి లేదు ఇందులో.
ఇప్పుడు ఏంది సార్ దీని పరిస్థితి?
వాళ్ళ దగ్గరే పరిస్థితి అంటే ఎండి అయితే కాని రావట్లేదు ప్రస్తుతానికైతే, ఆయన ఎప్పుడో జంప్ అయిపోయి ఉండొచ్చు.
ఎవడో కూడా తెలియలేకుండా అనుకుంటా.
ఈ సీనియర్లు అనే వాళ్ళకి మాత్రం తెలుసు కానీ వాళ్ళు మాత్రం చెప్పట్లేదు.
సీనియర్లు ఎవరెవరున్నా మొత్తం ఒకరొకరిని అడిగితే సీనియర్ల పేర్లు చెప్తే తీసుకుపోయి పోలీస్ స్టేషన్లో వేస్తే ఈ కొడుకులే కడతారు పైసలు మొత్తం.
అందులో మనం ఇప్పుడు ఒక కేసు వేయాలంటే దేవుడి మీద వేస్తామా, పూజారి మీద వేస్తామా? ఇప్పుడు పూజారి మధ్యలో ఉన్నాడు, మధ్యలో ఉండేసి మన దగ్గర అమౌంట్ మొత్తం పూజారి దగ్గరికి వచ్చినాయి. మనకు ఒక హామీ పూజారి ఇచ్చిండు దేవుడు ఉన్నాడని. ఇప్పుడు మనకి దేవుడు కాని రానప్పుడు మనం ఎవరి మీద కేసు పెడతాం? అప్పుడు పూజారి మీదనే పెడతాం.
పూజారి మీదే.
అదేవిధంగా మనకి ఎండీ కాని రాలేదు, ఇందులో ఎండీ ఉన్నాడు అని చెప్పేసి వీళ్ళందరూ ఏంటంటే జూమ్ మీటింగ్లు పెట్టేసి కండక్ట్ చేసేసి మేమే అన్న అని చెప్పి వివరించారు.
అందుకే ఇది అప్పులైన వాళ్ళ వినేస్తారు.
అప్పుడు మనం
ఎందుకంటే వాళ్ళు యూట్యూబ్లలో వీడియోలు కూడా తీసిరు కదా సార్, స్పాట్ లోన్ చాలా మంచిది మేము ఉన్నాం అది ఇది అని చెప్పేసి.
వీడియోలు అవును
మరి యూట్యూబ్లలో వాళ్ళని తీసుకుపోయేస్తే ఇంకోసారి అట్లాంటి వీడియోలు తీయరు. నువ్వు ఇంకొకటి ఏంటంటే నువ్వు తిన్న డబ్బులన్నీ అందులో ఆల్రెడీ వాళ్ళ అకౌంట్లో మీ స్టేట్మెంట్ తీస్తే తెలుస్తుంది కదా సార్.
అది
మరి అన్ని డబ్బులు తీసుకున్నప్పుడు ఇచ్చేసేయాలి ఆ డబ్బులు మొత్తం వాపస్, అది కూడా రెండంతలు ఇంటూ 2 అని కొట్టేసి ఇంకోసారి చేయకుండా సార్ 2 వేస్తే.
అవును
ఆడు ఎన్ని తీసుకున్నాడు, లక్ష తీసుకుంటే ఇంటూ 2 2 లక్షలు ఇస్తే కింద డౌన్ లైన్ ఆటోమేటిక్గా అయిపోతుంది.
అదే మొత్తం అమౌంట్ మొత్తం వీళ్ళ దగ్గరే ఉంది.
అది అప్లై అయిన వాళ్ళు
అప్లైనర్లు జూమ్ మీటింగ్ పెట్టిన వాళ్ళ దగ్గరే పాయింట్ మొత్తం ఉన్నదన్నమాట. అసలు లాజిక్
వీళ్ళ దగ్గరనే ఉన్నాయి.
చెప్పడానికి ఇప్పుడు దాకా చెప్పారు, ఇప్పుడేం చేతులు ఎత్తేస్తారు మాకు తెలియదని.
వీళ్ళైతే అమౌంట్ అయితే తీసుకున్నాను కదా సార్, యూట్యూబ్లలో వీడియోలే తీసిండ్రు,
అమౌంట్ ఫుల్గా తీసుకున్నారు.
యూట్యూబ్లలో వీడియోలు కూడా తీసిర్రు కాబట్టి వాళ్ళు ఎటు పోనీకి రాదు, వాళ్ళ వీడియోస్ ఆల్రెడీ ఉండింటాయి కదా.
అవును
మరి నువ్వు చెప్పినందుకే రా భయ్ అందరు వేసిర్రు, మేము ఉన్నాం కంపెనీ చాలా మంచిది అని చెప్పినావు. మరి ఇప్పుడు ఏంది, ఇప్పుడు మీ ఇంట్లోకించి తీసుకొచ్చి ఇచ్చేయి, ఇంకోసారి చేయకుండా అవుతారు అట్లాంటి వీడియోస్.
అవునవును. వీళ్ళు ఏ కష్టపడితే వచ్చిన అమౌంట్ మొత్తం సామాన్యుడి దగ్గర నుంచి వచ్చినాయి కాబట్టి సామాన్యుడికి ఇచ్చేసేయాలి ఇప్పుడు నష్టం జరిగినప్పుడు.
అదే సార్, మరి లాభం వచ్చినప్పుడు తీసుకున్నప్పుడు నష్టం వచ్చినప్పుడు కూడా ఇవ్వాలి కదా.
ఇప్పుడు ఇప్పుడు వాళ్ళు 1600 అంటే 1600 కాకపోతే సగానికి సగం అన్న ఇచ్చుకుంటూ పోయినా కానీ వాళ్ళు కొంచెం అన్న కోలుకుంటారు.
అవునవును సార్,
అది ఇది కాకుండా వీళ్ళు చేతులు ఎత్తేసి వెళ్ళిపోయారు. ఇందాక ఒక
ఇప్పుడు దాని పరిస్థితి అంతే.
వేరే వాళ్ళు కూడా కాల్ చేస్తున్నారు, మీకెందుకు సార్ ఇది, మేము వాళ్ళకి లేని బాధ మీకేంది అన్నట్టుగా ఫోన్లు చేస్తున్నారు. వాళ్ళకి లేని బాధ మాకేంటంటే మరి వాళ్ళ సమస్య మీరు పట్టించుకోవట్లేదు, మనం పట్టించుకోవట్లేదు, ఎవరు పట్టించుకోకపోతే వెళ్ళిపోతాయి.
అవునవును, విత్డ్రా ఒకటి ఇస్తే అయిపోతుంది సార్.
అందులో నేను కూడా స్టార్టింగ్లో అవును విత్డ్రాలు ఒకటి ఇస్తే చాలు మనకి ఆ యూఎస్డిటీ ఇవన్నీ లేకుండా మొత్తం అమౌంట్ అంతా వాళ్ళ దగ్గర పెట్టుకుంటారు.
విత్డ్రా ఒకటి
వాళ్ళ దగ్గర అమౌంట్ పెట్టుకొని వాళ్ళే సిస్టమ్ మార్చేస్తే వీళ్ళందరి పరిస్థితి ఎటైపోవాలా. అందుకని ఈరోజు అవునవును ఉందంటే కానీ సగానికి సగమే వస్తుంది అంటున్నారు.
విత్డ్రా ఒకటి పెడితే అయిపోతుంది సార్. చేసుకునేటోళ్ళు
కొంతమంది ఏమో యూఎస్డిటీ కూడా చేసుకుంటున్నాం అంటున్నారు. కానీ చేసుకునే వాళ్ళు ఇప్పుడు మీరే ఉన్నారు అనుకుందాం, మీ కింద 10 మంది నెంబర్స్ ఉంటే మీరు ఆ 10 మందిని కూడా ఈ విధంగా విత్డ్రాలు పెట్టుకోవాలని చూపిస్తే అయిపోతుంటుంది.
ఏమో
అలా ఉండాలి.
అదే అదే
వీళ్ళు అలా కాకుండా వాళ్ళ వరకు వాళ్ళు చేసుకుంటున్నారు, సపరేట్ కాకుండా ఉంటున్నారు.
లేదు సార్, మీరు ఒకటి ఏంటంటే ఇంత వీడియో చేసిన బాగానే ఉంది కానీ అందులో విత్డ్రా ఎట్లా చేస్తారు అన్నది ఒకటి మీరు వీడియో ఒకవేళ నేర్చుకొని ఉంటే అదొకటి పెడితే అయిపోతుందని నేను అంటున్నాను.
మనకేంటంటే ఆ నాలెడ్జ్ లేదనమాట. ఆ యూఎస్డిటీకి సంబంధించిన కానీ ఈ కాయిన్కి సంబంధించినవి లేవు.
లేదంటే మీకు తెలిసిన వాళ్ళ దగ్గరనన్నా ఒకటి అడగండి, అరే ఇక్కడ వీడియో పెట్టుడని.
అవును, కొంతమందిని కూడా ట్రై చేస్తాను, ఎవరన్నా విత్డ్రాలు పెట్టుకున్న వాళ్ళని ట్రై చేస్తున్నాను. ఒక అతన్ని ట్రై చేస్తే ఆయన మనం వీళ్ళందరికీ చేయలేము సార్, నా ఒకదానికే చేస్తున్నా అని చెప్పింది అనమాట. అట్లా జరుగుతుంది. అయినా కానీ ట్రై చేస్తూనే ఉన్నాం, వీళ్ళందరికీ ఏదో రకంగా విత్డ్రాలు వచ్చేటట్టుగా చేయాలని. మనం అంతైతే సాయం చేయాలని ఎంతవరకు అయినా ట్రై చేస్తూనే ఉన్నాం.
అవునవును సార్.
మరి అది చివరికి ఎంతవరకు వస్తుందో తెలియదు.
ఇది ఎత్తేసేటట్లే ఉంది లాస్ట్ కంపెనీ అయిపోయింది కదా ఇక.
ఆల్రెడీ అయిపోయినట్టే, ఎందుకంటే అసలు టార్గెట్ కంప్లీట్ చేసుకుని ఎండి జంప్ అయిపోయిండు. వీళ్ళు ఏంటంటే ఉన్నారు అన్న భ్రమలో వీళ్ళందరూ బతుకుతూ ఉన్నారు, అది మాత్రమే పాస్ చేస్తున్నారు వీళ్ళు. ఇప్పుడు ఆయన టార్గెట్ రీచ్ అయిపోయింది. వీళ్ళు ఏంటంటే ఇంకా ఎక్స్ట్రా జనాలు యాడ్ చేయమని చేశారు అనుకో, ఈ యాడింగ్ అమౌంట్ మొత్తం కూడా ఒకేసారి మళ్ళీ ఇంకో రెండో మూట కట్టుకొని జంప్ అనమాట. ఇంకా అది కూడా వాళ్ళకి వెళ్ళిపోయింది అకౌంట్.
ఇంకెవరన్నా ఇప్పుడు మళ్ళీ యాడింగ్ దాంట్లో కలిపితే కూడా పోతాయి అవన్నీ అట్లనే.
అందులో ఆయన మన దేశం దాటి వెళ్ళిపోయిండు. ఇప్పుడు యూఎస్డిటీ అనేది ఎందుకంటే వేరే దేశంలో మన కాయిన్స్ నడవు కాబట్టి ఆ కాయిన్స్ రావాలి కాబట్టి మన జనాల్ని మభ్య పెట్టేసి అందులోకి వచ్చేసరికి చేసుకుంటుండే అమౌంట్.
కాదు సార్, ఇట్లాంటి వాళ్ళని ఎందుకు పట్టుకోరు సార్? పట్టుకోనికి అట్లా వీలు ఉండదా? ఎన్ని రోజులు ఎట్లా నడుస్తుంటే ఇప్పుడు అందరు అంటుంటారు స్కామ్ ఇట్లాంటిది చేయకూడదు అని, అట్లాంటి వాళ్ళని ఎందుకు పట్టుకోరు సార్? ఎన్నో టెక్నాలజీ వచ్చినాయి కదా.
వీళ్ళని స్టార్టింగ్లోనే వీళ్ళు పోకముందు ఉన్నప్పుడే అక్కడి నుంచే వాళ్ళు కేసులు పెట్టేసి వాళ్ళని లాగినప్పుడు వీళ్ళ ప్రూఫ్ బయటపడతాయి అనమాట.
ఎందుకు సార్ ఎన్ని రోజులు స్పాట్లో నడిచింది కదా, ఇప్పటి వరకు పట్టుకోవచ్చు కదా వాళ్ళని.
పట్టుకోవచ్చు. కాకపోతే ఆయన స్టార్టింగ్ నుంచే జంప్ అయ్యి ఉన్నాడు. ఒక 1 మంత్ ఏమో వర్క్ జరిపించేసి తర్వాత జంప్ అయి ఉన్నాడు అనమాట. వీళ్ళకేమో అది తెలియట్లేదు, ఓన్లీ ఆయన జూమ్ మీటింగ్కి వస్తుండక అది మాత్రమే వీళ్ళు అనుకుంటున్నారు ఇక్కడే ఉన్నారని.
జంప్ ఉన్నా కానీ తెలుస్తుంది కదా సార్, అట్లయినా కానీ ఎట్లయినా కానీ తెలుస్తుంది. నువ్వు
వీళ్ళు బాగా డబ్బు మత్తులో ఉన్నారనమాట. ఈ డబ్బు మత్తులో ఉండి ఆ సీనియర్లు చెప్పే మోటివేషన్కి ప్రతి ఒక్కరు మారిపోయి ఉన్నారు. మనకి మనల్ని సైకోలు చేసేసారు వాళ్ళు. ఇంక మనకి మనల్ని సైకోలు చేసాక మనం ఈ డబ్బు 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 అనే భ్రమలో ఇక్కడ ఉండిపోయినాం. కానీ పైన ఏం జరుగుతుంది అనేది ఎవరు గమనించలేదు.
అదే అదే
ఆ జరిగేలోపు వాడు అయిపోయింది, మొత్తం గైపు అయిపోయింది. కానీ ఇప్పటికి కూడా అతను రెస్పాన్స్ ఎక్కడా లేదుగా.
అవును.
అసలు ఆయన ఆధార్కి లేదు, ఏమీ లేదు, అసలు ఉన్నట్టు లేదు, లేనట్టు లేదు.
లే పట్టుకుంటారు సార్, అట్లా ఏమి ఉండదు. అట్లయితే ఇంకేం లేదు. ఎంతో మంది ఇంకా మనం కూడా యాప్లు పెట్టవచ్చు అట్లా అని చెప్పి మళ్ళీ పెట్టుకోవచ్చు, అట్లా ఏమి ఉండదు. యాప్ పెట్టినోడు ఎవరి ద్వారా వచ్చి పట్టుకుంటారు.
ఇప్పుడు దీన్ని బేసిక్ చేసుకుని చాలా వచ్చింది. కానీ ఒక్క సీనియర్లను పట్టుకుంటే మాత్రం వీళ్ళు పక్కా దొరుకుతారు.
అదే కదా, సీనియర్లు పట్టుకుని ఒకరినొకరిని లాక్కుంటూ పోతే
అది
ఎవరు అడగరు సార్ ఇండియాలో, అంటే ఇక పోతూనే ఉంటాయి.
ఇంకా అందరు 1600 కదా అని చెప్పి లైట్ తీసుకుంటూ లైట్ తీసుకుంటూ పోతుండేలక వాళ్ళ దారి అనేది సవ్యంగా జరిగిపోతుంది.
అవునవును సార్.
ఇక దాన్ని బేసిక్ చేసుకుని మిగతా కంపెనీలు కూడా ఇదే దారిలో ఉన్నాయన్నమాట. ఒక్కొక్కరు ఒక్కొక్క టార్గెట్ రీచ్ అవుతున్నారు.
మీది ఎక్కడ సార్?
మహబూబ్ నగర్.
మహబూబ్ నగర్. మీ పేరు?
ఆంజనేయులు.
ఆహా. మరి మీరు స్పాట్లోనే ఉన్నారా?
స్పాట్లోనే వేసినట్టు నేను ఈ నెలనే విత్డ్రా తీసుకోను అనుకున్నా, ఈ నెలలోనే అయిపోయింది.
సార్.
విత్డ్రా చాలా రోజులు రాక విత్డ్రా ఇస్తానే లేడు చాలా రోజుల కండి.
మనమైతే ఒక 10 days నుంచే పెడుతున్నాం వీడియోస్. ఇక తర్వాత కాదు.
ఏమో సార్ విత్డ్రా ఇస్తేనే ఏమన్నా.
అవును, సగం అమౌంట్ అయితే ఇస్తున్నారు అంటున్నారు. మరి
ఏం సార్?
సగం అమౌంట్ అయితే ఇస్తున్నారు అంటున్నారు
ఏ అమౌంట్?
ఆ విత్డ్రాలలో. ఫండ్ వాలెట్లో కాకుండా మీకు మామూలుగా ఎర్నింగ్ వాలెట్లో ఉన్నదాన్ని ఇస్తున్నారంట.
ఏడుస్తున్నాడు, ఏమి ఇస్తలేడు సార్.
ఏమి ఇస్తలేదా? మరి ఏంది ఇలా ఇలా పుకార్లు పుట్టించి గ్రూప్లలో కూడా మెసేజ్లు వస్తున్నాయి, మేము కూడా విత్డ్రాలు పెట్టుకున్నామని.
విత్డ్రా తీసుకున్నారన్నా? విత్డ్రా ఎట్లుంది కదే అడుగు కదా, తీసుకున్నావు కరెక్టే రా భయ్, నాకు విత్డ్రా చెప్పాను ఒక వీడియో పెట్టొచ్చు కదా.
I think వీళ్ళని కూడా ఒక్కొక్కరికి కాల్ చేసి ఈసారి వీళ్ళ మీద చేయాలి దాన్ని.
ఈ దొంగ కొడుకులు సార్ ఎవడైతే అప్లైన్లో ఉంటాడు చూడు కుతానా, ఎందుకంటే విత్డ్రా వస్తున్నాయని చెప్పి మళ్ళీ కట్టచోడు కడతాడానికి అంతే, ఆడున్నది ఏం లేదు.
అదే
మళ్ళీ కట్టిపియాలని ఇప్పుడు నేను విత్డ్రా పెట్టుకున్నాను భయ్, నాకు వస్తే నేను కట్టని వేరే వాళ్ళని మళ్ళీ మోసం చేయనికి.
అవును.
ఆల్రెడీ విత్డ్రా వస్తలేదు, నేను చెప్తున్నా కదా సార్, ఆల్రెడీ ఆగిపోయినాయి అమౌంట్ ఉన్నాయి ఆగిపోయినాయి. ఇది ఒకటే సార్ విత్డ్రా ఒకటి కనుక్కోండి సార్, వేరే ఏం లేదు ఇక.
విత్డ్రాలు కూడా కనుక్కుంటాను.
Okay okay, thank you, thank you sir.
Thank you sir.
Okay sir.